లైవ్ చూద్దాం.
విధానం కానీ ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక విధంగా అధికార పీఠం పైన కూర్చోబెట్టాల. ఆ కూర్చోబెట్టడానికి కూడా ప్రజాస్వామ్యంలో విధానాలు ఉన్నాయి, ఆ విధానాల్లో రండి, అంతే తప్ప తప్పుడు విధానాలతో ఇవాళ ఈ ప్రభుత్వం మీద రకరకాలుగా చూస్తా ఉన్నాం. వాలంటీర్ల దగ్గర నుంచి అనేకమైనటువంటి పిటిషన్లు వేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు, అడుగడుగునా కూడా ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు తీసుకున్నారు. ఆ కార్యక్రమాలు తీసుకుని వాళ్ళ కొత్తగా ఎన్నికలు జరుగుతూ రాష్ట్రంలో రేపు జరగబోయే ఎన్నికల కంట వీళ్ళు ఎన్నికలకు సంబంధించి వాచ్ కమిటీ పేరుతో ఈ కమిటీ సభ్యులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో పర్యటిస్తారట. సిగ్గు ఉండాలయ్యా బాబు, ఏం మాట్లాడుతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు, మీరు ఏ పార్టీకి అనుబంధంగా పనిచేస్తా ఉన్నారు? అసలు మీకు నైతికంగా ఎన్నికల్ని పర్యవేక్షించడానికి నైతిక అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఎన్నికల కమిషనర్గా పనిచేసే రోజుల్లోనే ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని హోటల్లో కలిసి ఆ హోటల్లో రాజకీయ మంతనాలు జరిపి ఈ రాష్ట్రంలో ఆ రోజు ఎన్నికల కమిషనర్గా ఉండి ప్రభుత్వాన్ని ఇబ్బందులు పాలు చేసే ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తి మీరు. అటువంటి వ్యక్తులు ఎన్నికల వాచ్ కమిటీల పేరుతో ఇవాళ ఎన్నికల కమిషనర్ గారు కూడా ఏదో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలన్న రీతిలో వాళ్ళు ఏదో ప్రయత్నం జరుగుతూ ఉంది. వాటిని కూడా అడ్డుకోవాలా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీలు కానీ ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశానికి వత్తాసు పలికే కార్యక్రమాలే, తెలుగుదేశం పార్టీకి ప్రయోజనాలను చేకూర్చే కార్యక్రమాలు తప్ప ప్రజాస్వామ్యం గురించి కానీ ప్రజాస్వామ్య విలువల గురించి కానీ వాళ్ళు ఆలోచన చేసే పరిస్థితులు ఉండవు. అందుకే ఎన్నికల కమిషన్ గారు కూడా ఈ కమిటీల నియామకానికి సంబంధించి కానీ పర్యటనకు సంబంధించి కానీ కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలా. ఎక్కడా కూడా ఏ జిల్లాలో కూడా వీళ్ళు తిరిగే కార్యక్రమాలు మాత్రం దయచేసి అనుమతించొద్దని చెప్పి ఎన్నికల కమిషన్ గారిని కూడా కోరటం జరిగింది.
గతంలో కూడా చాలాసార్లు మీరు ఎన్నికల కమిషన్ కలిసి ఫిర్యాదు చేశారు. ఎన్నికల కమిషన్ కూడా చంద్రబాబు నోటీస్ ఇచ్చింది. కానీ చాలా వాటికి ఇప్పటికీ సమాధానం చెప్పలేదు.
దురదృష్టం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్లకు సంబంధించి పద్దెనిమిది కంప్లైంట్లో స్టేట్ ఇక్కడ ఉన్నటువంటి కమిషన్ మేము ఇచ్చినటువంటి ఆరోపణలు కానీ మేము ఎందుకంటే వాళ్ళు వాళ్ళు సంతృప్తి ఎందుకంటే విచారణ జరిపి సంతృప్తి చెంది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి చంద్రబాబు నాయుడు గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు లెటర్ కోరటం జరిగింది.
ఇంకా కూడా అక్కడి నుంచి ఇంకా కూడా మరలా తిరిగి ఎటువంటి సమాచారం కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు స్పెషల్ అబ్జర్వర్గా వచ్చినటువంటి నోవాటెల్లో వారు సమావేశం పెట్టడం జరిగింది. ఆ సమావేశానికి సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందం వెళ్లి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగే రీతిలో వారు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారో మరోసారి ప్రత్యేకంగా వచ్చినటువంటి అబ్జర్వర్ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది.
సార్, మీతో పాటు టీడీపీ వాళ్ళు కూడా అబ్జర్వర్లు కలిశారు. ఏదైతే వాలంటీర్కి సంబంధించినటువంటి అంశంలో రెండు రోజుల్లో పెన్షన్ మళ్ళీ పంపిణీ జరుగుతుంది, దీని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా మళ్ళీ కలిసినటువంటి అంశం ఎలా చూడాలి?
ఇప్పుడు తెలుగుదేశం నాయకులు పదే పదే కోర్టులకు వెళ్లారు, ఎన్నికల కమిషనర్ కలిశారు. ఇందాక నేను చెప్పినటువంటి పెద్ద మనిషి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఒక పిటిషన్ని ఎన్నికల కమిషన్కి ఇచ్చి ఆ ఎన్నికల కమిషన్ ద్వారానే వాలంటీర్లని పెన్షన్లు ఇంటి దగ్గర ఇచ్చే కార్యక్రమానికి వారు అడ్డుకట్ట వేసినటువంటి పరిస్థితులు వారు చేసినటువంటి కార్యక్రమం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నా, వాలంటీర్లు వాళ్ళు సేవ చేయటానికి సంబంధించి, సమాజానికి సేవ చేయటానికి సంబంధించి నియమించబడినటువంటి వ్యక్తులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. అందుకే వారి ద్వారా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదటి నుంచి కూడా తీసుకుంది, కొనసాగించాలనే ఆలోచనతోనే ముందుకు సాగింది. కానీ దురదృష్టం ముసలి వాళ్ళని, పెద్దవాళ్ళని, దివ్యాంగులని, మహిళలని కూడా చూడకుండా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకున్నటువంటి కార్యక్రమం చేసింది ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకే ఆపాము తప్ప మేము ప్రభుత్వ పరంగా కానీ లేదా పార్టీ పరంగా మేము చేసినటువంటి ఆలోచన కాదు. దీనిలో మొత్తం పాపం అంతా కూడా తెలుగుదేశం పార్టీ, నిమ్మగడ్డ రమేష్ కుమార్దే. Okay, thank you.